పిలుపు మేరకు బీసీలకు అడ్డుపడుతున్న ఏదైతే బీజేపీ బీఆర్ఎస్ ఆడుతున్న దొంగ నాటకాలు, దొంగ దొంగ జపం చేసినట్టుగా చేస్తున్న బీఆర్ఎస్ బీజేపీ నాయకులారా ఖబర్దార్. మీకు చిత్తశుద్ధి ఉంటే బీసీల పైన ఏమాత్రం వారిపైన అభిమానం, ఆత్మాభిమానం, వారిపైన గౌరవం ఉంటే వారి ఓటు బ్యాంక్ కాదు, వారు రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా ముందుకు వెళ్ళవలసిన బాధ్యత మా రాహుల్ గాంధీ గారి భుజాల తీసుకొని ఎవరెంత వారికి అంత, అంటే ఎవరికి వాటా రావాలన్నంత వాటా చేయమని డిమాండ్ చేసిన మా రాహుల్ గాంధీ గారు నిండు సభలో, పార్లమెంట్లో నిండు సభలో ఆయన డిమాండ్ చేసింది. కానీ బీజేపీ నాయకులకు చిత్తశుద్ధి లేదు. కాబట్టి దొంగ నాటకాలు ఆడుతున్న ఇక్కడ ఉన్న 8 మంది ఎంపీలు ధైర్యం లేకుండా, ధైర్యం దమ్ము లేని నాయకులు, సిగ్గుచేటు. మీరు పోయి మోడీతో మాట్లాడలేని నాయకులు, మీరు నాయకులు కాదు. మీరు నాయకులు పోయి ఒప్పించలేని మీరు అసమర్థులని నేను ఈరోజు ఈ యొక్క బీసీల తరఫున నేను అందరినీ ఖండిస్తున్నాను. మీకు చిత్తశుద్ధి ఉంటే ఇప్పటికైనా వెళ్ళి మోడీతో మాట్లాడి మీ ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వంలో ఉన్నారు, వారిని ఒప్పించి గవర్నర్ ఆమోదం తెలపండి. తప్పనిసరిగా కాంగ్రెస్ మా యొక్క రాహుల్ గాంధీ గారి యొక్క నాయకత్వంలో ఏదైతే కులగణన కోసం మాట ఇచ్చిందో ఆ మాట నిలబెట్టుకున్న నాయకుడు, దమ్మున్న నాయకుడు, దమ్ము ధైర్యం ఉన్న నాయకుడు మా రాహుల్ గాంధీ గారు ఇచ్చిన మాటను నిలబెట్టి వారి మాటను తూచా తప్పకుండా మా గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు చేసిన కులగణను అన్ని విధాల ఎక్కడ చూడు అడ్డుపడుతూ మీరు నిండు సభలో కూడా, అసెంబ్లీలో కూడా బీసీ కులగణన పైన మాట్లాడమంటే పేపర్లు చింపి, కాగితాలు చింపి స్పీకర్ పోడియం పైన పడేసి వెళ్ళిపోయిన మీరు దద్దమ్మలు. మీరు బీసీల కోసం ఈ యొక్క ముసలి కన్నీరు కార్పణ ఆపేసి బీసీల కోసం రండి, ఉద్యమం చేయండి. వారికి బీజేపీ బీఆర్ఎస్ ఆడుతున్న ఈ దొంగ నాటకాలను మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. తప్పనిసరిగా మా ముఖ్యమంత్రి గారు, ఇంకా కొందరు మాట్లాడుతున్నారు, ముఖ్యమంత్రి గారు ఇక్కడ జీవో ఇచ్చి అక్కడ కోర్టుకు పంపిందని దొంగ నాటకాలు ఆడుతున్నారు, దొంగ మాటలు సోషల్ మీడియాలో వైరల్ చేస్తున్నారు. మా నాయకుడు అసలు నాయకుడు కాదు, మాట ఇచ్చిందంటే నిఖార్సుగా నిలబడే నాయకుడు మా రేవంత్ రెడ్డి గారు. కాబట్టి వారు ఏదైతే చర్యలు తీసుకున్నారో పిసిసి అధ్యక్షుని చేసిన ఘనత కాంగ్రెస్ పార్టీలో ఉన్నది. ఒక బీసీ నాయకుడిని పిసిసి అధ్యక్షుని చేసిన నాయకత్వం మా కాంగ్రెస్ పార్టీ నాయకత్వం. కాబట్టి ఇప్పటికైనా సోదరులారా, బీసీలు అందరూ ఐక్యం కాండి, బీజేపీ బీఆర్ఎస్ తరిమి కొట్టండి. ఈ రాబోయే ఎలక్షన్లలో మీ పైన పక్షపాతం చూపెట్టి మిమ్మల్ని నిండు సభలకు రాకుండా చేస్తున్న నాయకులు తప్పనిసరిగా మనం అండదొక్కాలి. కాబట్టి అందరూ కూడా రాహుల్ గాంధీ గారికి, మా రేవంత్ అన్న గారికి, మన ముఖ్యమంత్రి గారికి సపోర్ట్ చేయండి. మహేష్ కుమార్ గౌడ్ అన్ని భుజ స్కంధాల మీద వేసుకొని అన్ని అఖిల పక్షాలను అందరినీ బీసీ నాయకులను కలిసి మాట్లాడి ఈరోజు తెలంగాణ రాష్ట్రం యావత్ రాష్ట్రం పథకాలు ఇచ్చింది. కాబట్టి అన్ని సంఘాలు అందరూ ముందుకు వచ్చి వారు సహాయం చేసినందుకు వారికి హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you. జై హింద్, జై.